మరణాత అనుదిన మన్న అను ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను రేయి మొదటి జామునే మీ అందరికీ అందించడానికి మొదట కృప చూపిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు తన వాక్కును నా నోట నుంచి తన జ్ఞానాన్ని నా మధులో ఉంచి ప్రతిదినము నా వాక్యాన్ని అందించడానికి దేవుడు నాకెంతో కృప చూపిస్తున్నాను అంత మాత్రమే కాదు దేవుని దయ మనుషులు దయా కూడా కావాలన్నట్లుగా ఈ సోషల్ మీడియా రంగంలో మనకంటూ సబ్స్క్రైబర్స్ వ్యూస్ అలాగే మరి మరికొన్ని వాటికి మీ యొక్క ప్రోత్సాహాన్ని అందిస్తూ మరి ముందుకు సాగడానికి అనేకులకు దేవుని వాక్యం చేరువ్వడానికి ప్రోత్సహిస్తున్న నా మిత్రులు శ్రేబుల ఆశలు దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును రక్షకుడు నేస్తున్నాము మన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇంకా లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయని వారుంటి చేసి ఇంకా ముందుకు తీసుకువెళ్ళవలసిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాం ఇప్పుడు దేవుని వాక్యాన్ని ప్రభు పాదాల దగ్గర నేర్చుకుందాము సముయలు మొదటి గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగవ వచ్చినాన్ని మనం చదువుకుందాం సమయలు మొదటి గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పద్నాలుగు అయితే దావీదు అరణ్యములోని కొండ స్థలముల ఎందును జీపు అను అరణ్యమున ఒక పర్వతమందును నివాసము చేయుచుండెను సౌలు అనుదినము అతన్ని నేను వెతికినను దేవుడు సౌలు చేతికి అతన్ని అప్పగింపలేదు చదవబడిన వాక్యమును మనం పరిశీలించిన వారమైతే ఇక్కడ దావీదు అని పిలువబడుతున్న దేవుని యొక్క ఇష్టడు హృదయానుసారుడైన భక్తుడు మనకు కనబడుతున్నాడు ఇజ్రాయేల్ ప్రదేశంలో లేదా ఇజ్రాయేల్ ప్రజలకు మొదట సౌలు తరువాత రాజే సారీ దావీదే రాజుగా ఏలుబడి చేసినట్లుగా మనం చూస్తున్నాం సౌలు యొక్క అవిధేయతను బట్టి ఒకానొక సమయమున నా గొల్్యాత్తును సంహరించవలసిన సౌలు పిరికితనముతో భయముతో వణుకుతూ తన గడారంలో ఉన్నప్పుడు అన్నలకు ఆహారము తీసుకొచ్చి క్షేమ సమాచారమును అందించాలి తండ్రికి అని ఉద్దేశముతో ఉన్న దావీదు శత్రు యొక్క మాటలు విని గొల్యాత్తును యుద్ధము యహోవాది అని చెప్పి మట్టుబెట్టాడు సౌలు యొక్క కుమార్తెనిస్తానని చెప్పి దావీదుకి వివాహం చేసినప్పటికీ కుయుక్తి చేత అసూయ చేత ఎవరో ఏదో దావీదుకు పదివేల మందిని చంపాడు అల్లుడు గారు మామగారు వెయ్యి మందినే చంపారు అని పాట పాడుకుంటుండగా అసూయ కలిగి అల్లుడినే లేకుండా చేయాలని కుయుక్తితో సౌలు దావీదును చంపడానికి యత్నిస్తున్న దినాలవి దావీదు ఇంచుమించు అనేక పర్వతాల మధ్య లోయల మధ్య సంచరిస్తూ తన ప్రాణాన్ని దక్కించుకుంటున్నారు బైబిల్ సెలవిస్తున్న మాట ఏంటి అంటే దావీదు సౌలు చేత తరమబడుచుండగా పద్నాలుగు స్థలాల్లో దాక్కున్నాడు అందులో మనం చదువుకున్న ఈ జీపు అను అరణ్యము తొమ్మిదవ స్థానాన్ని చూపిస్తుంది దేవుని చిత్రమైతే ఈ పద్నాలుగు స్థానాలను కూడా మనము ధ్యానం చేద్దాము ఈ జీపు లేదా జీపీలు అనేవాళ్ళు చాలా కుయుక్తి పనులు దావీను అప్పగించాలని చూశారు అవసరమైతే దేవుని చిత్రం ఈ జీపీల గురించి ఒక చరిత్ర ఒక వీడియో పెట్టడం జరుగుతుంది అయితే ఈరోజు మనము గమనించవలసింది ఏంటి అంటే జీపు అనే మాటకు ప్రవాహము అనే అర్థం రెండవది మనం చూసిన వారమైతే ఉన్నత ఉన్నత లేదా పైకి ఎత్తబడుట హెచ్చించబడుట అనే మాటను మనం చూడగలుగుతుంది దేవుని బిడ్డలారా క్రైస్తవ జీవితంలో క్రైస్తవ జీవితంలో మనము కూడా ఈ జీపు అరణ్యములాగా ఈ పర్వతాల శిఖరములలో ప్రవహించే వారముగా మనం ఉండాలి మనము కూడా ఒక ప్రవాహ జలముగా మనము తయారవ్వాలని దేవుని వాక్యం సెలవిస్తుంది బయలు గ్రంథంలో ప్రియమైన దేవుని బిడ్డారా ఏడు ప్రవాహాలను మనం చూస్తాం ఏడు ప్రవాహాలు మనం చూస్తాం ఇది ఎక్కువ దావీది జీవితంలో కూడా మనకు కలిగి ఉండాలి ఎందుకంటే ఇక్కడ ఒక మాట రాయబడిన మాట ఏంటంటే ఈ జీపు అరణ్యంలోనంట సౌలు అనుదినము అతనిని వెతికినను దేవుడు సౌలు చేతికి అతన్ని అప్పగించలేదు అంటే ఈ జీపు అరణ్యములో ప్రవాహము అనే ఒక పరిశుద్ధ ఆత్మ దేవుని యొక్క సహాయము అతనికి అందుతుంది అందుకునేమో ఆ ప్రవాహము అని పిలువబడుతున్న ఆ జీపు అరణ్యంలో కానీ పర్వతంలో కానీ ఆ జీపు మనుషుల చేతిలో కానీ దేవుడు ఒక ప్రవాహములాగా జారి వెళ్ళిపోతున్నాడే తప్ప పట్టుకోలేకపోతున్నా మనం కూడా ప్రేమ దేవుని బిడ్డలారా ఈ ప్రవాహము అని పిలువబడుతున్న స్ట్రీమ్ స్ట్రీమ్ అంటారు ఈ ప్రవాహములాగా దేవుడు మళ్ళను అలాగ దొర్లుకుంటూ తీసుకెళ్లాలే తప్ప ప్రవాహంలో ప్రవహింపు తీసుకుంటూ తీసుకెళ్లాలే తప్ప లొంగిపోయి వంగిపోయి పట్టబడే అనుభవాలు మనం కొనకూడదు నిజంగా ఈ ఈరోజైనా దేవుడిని ప్రభావం ఇదే ప్రవాహములాగా నన్ను దీవించు అన్ను అడగలిగితే బైబిల్ గ్రంథంలో ఏడు రకాలైన ప్రవాహాలు ఉన్నాయి ఈ ఏడు ప్రవాహాల యొక్క దీవెనలు నేడు ఇక్కడ కూర్చున్న మన సంఘబిడ్డలకు మనకు వింటున్న ప్రియులకు అందరికీ నా దేవుడు అని గ్రహించిన కాక రండి ప్రేమ దేవుని బిడ్డలారా ఏడు ప్రవాహాలు ఈరోజు నేను క్లుప్తంగా మీకు అలా వివరించి ముగించేస్తాను కీర్తనా గ్రంథం మొట్టమొదటిగా మనం చూసిన వారి మీద కీర్తనా గ్రంథం ముప్పై ఆరు అధ్యాయం ఎనిమిదవ వచ్చిన నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు నీ ఆనంద ప్రవాహములోనిది నీ వారికి త్రాగనిచ్చుచున్నావు మొదటి ప్రవాహము పేరు ఆనంద ప్రవాహము ఆనంద ప్రవాహము జాయ్ ఆఫ్ స్ట్రీమింగ్ జాయ్ ఆఫ్ స్ట్రీమింగ్ ఆనంద ప్రవాహము ఆనందము ఎలా వచ్చింది మందిరము వలన వచ్చింది దేవుని మందిరంలో ఉండడం వల్ల వచ్చింది దేవుని మందిరంలో గడపడం వల్ల వచ్చింది తన నోటి నిండా నవ్వుని దేవుడు ఎలా ఇవ్వగలిగాడు అని అంటే మందిరములో కీర్తన పదహారు పదకొండవ వచనములో నిత్య సంతోషం ఉంది నీ మందిరంలో నీ కుడి చేతిలో నిత్య ఉంటే సంపూర్ణ సంతోషము నీ మందిరంలో ఉంది ప్రభు అని కీర్తన కాడే దావేది అందుకని దావీదికి మందిరం అంటే చాలా ఇష్టం ఆ వేయబడిన గుడారాల్లో కూర్చుని ఎప్పుడు పాటలు పాడుకునేవాడంట ఒకనొక దర్శనం అనిపించింది నేను దేవునికి మందిరం కడితే బాగుండాలి ఇరవై మూడో కెతన ఐరో వచనంలో అంటాడు కదా నిత్యము నీ సన్నిధిలో నేను కృపాశ్రామం వలె నీ మందిరంలో నివాసం చేయాలని నేను ఆశపడుతున్నాను మందిరం పిచ్చి దావీదికి ఎందుకంటే దావీదుకు తెలుసు తన దేవుడు తను ఎలాగూ దీవించాడంటే ఆనంద ప్రవాహములాగా మందిరము ద్వారా సమృద్ధిని అనుగ్రహించాడని కాబట్టి మొదటి దాని పేరు ఆనంద ప్రవాహము దేని ద్వారా వచ్చింది మందిరము ద్వారా ఇక రెండవది మనం చూద్దాం ప్రేమ దేవుని పెట్టారా రెండవది మనం చూసిన వారమైతే పరమగీతములు ఎనిమిదవ అధ్యాయం పరమగీతములు ఎనిమిదవ అధ్యాయం ఏడో వచ్చినాన్ని మనం చదవగలిగితే అగాధ సముద్రములను ప్రేమను ఆర్పజాలదు నదీ ప్రవాహము దాన్ని ముంచివేయజాలదు ఏనది అక్కడ ఉంది ప్రేమ అను ప్రేమ అను నది ఇంకా మనం చెప్పాలంటే ప్రేమ ప్రవాహము అని అనొచ్చు ప్రేమ ప్రవాహము ఈ ప్రేమ ప్రవాహము దేవుని ఎందలి కాపుదల ద్వారా వచ్చింది దేవుని ప్రేమ ఎవరైతే దేవుని ప్రేమిస్తారో తను ప్రేమించే వారిని ఆయన రక్షించనని పరమ సారీ ప్రకటన గ్రంథము మూడో అధ్యాయంలో తన ప్రేమించే వారిని దేవుడు శిక్షిస్తాడు అలాగే ప్రేమిస్తాడనే మాట చూడండి మనం పంతొమ్మిదో విషయం నేను ప్రేమించే వారందరినీ గద్దించి శిక్షించదును గనక నువ్వు ఆసక్తి కలిగి మారి మనసుకుంది దేవుడిని చేత ప్రేమించబడేవారు అగాధ నది సముద్రంలో ఉన్నప్పటికీ ఎవ్వరు ముట్టుకోలేరు కారణం ఏంటంటే దేవుని ప్రేమ అనే ప్రవాహము వారి జీవితంలో నదీ ప్రవాహము వలె వెళ్తుంది కాబట్టి రెండవది మనం చూసిన వారమైతే లవ్ ఆఫ్ స్ట్రీమ్ లవ్ ఆఫ్ స్ట్రీమ్ లేదా స్ట్రీమ్ ఆఫ్ లవ్ ఏదైనా పెట్టుకోవచ్చు మనం ఒకటి ఆనంద ప్రవాహము రెండు ప్రేమ ప్రవాహము ఇది ఆనంద ప్రవాహము మందిరము ద్వారా ప్రేమ ప్రవాహము దేవుని అందరి ప్రేమ ద్వారా కాపుదల మనకు వస్తుంది ఇక మూడవది మనం చూసిన వారమైతే యశ్వ గ్రంథము పదో అధ్యాయము ఇరవై యశ్వ గ్రంథము పదో అధ్యాయము ఇరవై రెండవ వచ్చిన నీ జనులైన ఇజ్రాయేలీలు సముద్రపు వలె ఉండినను దానిలో శేషమే తిరుగును సుమూల నాశనము నిర్ణయింపబడేను నీతి ప్రవాహము వలెవచ్చునో మూడవది మనం చూసిన వారమైతే నీతి ప్రవాహము నీటి ప్రవాహము కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా మనము నీతి మంతులము నీతి మంతులముగా మనం ఉండాలి దేవుని యొక్క నీతి ద్వారా క్రీస్తు యొక్క రక్తము ద్వారా మనం రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై నాలుగో వచనాన్ని మనం చదివిన వారమైతే మనమందరము కూడా నీతిమంతులం కాలేకపోతున్నాం యథార్థవంతులుగా ఉండలేకపోతున్నాం కానీ దేవుని యొక్క నీతి మనందరికీ ఇవ్వబడినట్లుగా మనం చూస్తున్నాం కాబట్టి ఆయన నీతి ద్వారా ఇంకా బాగా చెప్పాలంటే మనం ఆయన మీద పెట్టుకున్న విశ్వాసమే విశ్వాసము ద్వారా మనము నీతివంతులుగా మార్చబడ జాయ్ ఆఫ్ రైట్ ఇయర్స్ కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డారా మనమందరము కూడా నీతి అనే ప్రవాహములోనికి వెళ్ళాలి విశ్వాసమును ఉంచాలి ప్రభునందు నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడును గనక ఆయన మీద విశ్వాసం పెట్టుకుని క్రీస్తు రక్తంలో కడగబడే అనుభవంలోనికి మనం వెళ్ళగలిగితే నీతి ప్రవాహము మన జీవితంలో గొప్ప కార్యాలు చేస్తుంది మనం ఇప్పుడు మూడు చెప్పుకున్నాం ఆనంద ప్రవాహము రెండవది మనం చూసిన వారి మీద ప్రేమ ప్రవాహము మూడవది నీతి ప్రవాహము నాలుగో చూద్దాం ప్రేమ దేవుని బిడ్డలారా విలాప గ్రంథము రెండవ అధ్యాయము విలాప గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచ్చినం విలాప గ్రంథము రెండవ అధ్యాయము పద్దెనిమిదో వచ్చింది ఇక్కడ పరిశుద్ధ ఆత్మ దేవుడు రాయిస్తున్నాడు జనులు హృదయపూర్వకముగా ఎహోవాకు మర్ర పెట్టారు సియోని కుమారి ప్రకారమా నదీ ప్రవాహము వలె దేవారాత్రంలో కన్నీరు పారనిమ్మో అంటున్నారు ఇక్కడ మనం చూసిన వారు అయితే ప్రేమ దేవుని బిడ్డారా ప్రార్థనా ప్రవాహం మనం చూస్తే ఎహో వాకు ఎలా మొరపెట్టాలంటే నదీ ప్రవాహం వలె మొరపెట్టాలి స్ట్రీమ్ ఆఫ్ ప్రేయర్ లేదా ప్రేయర్ ఆఫ్ స్ట్రీమ్ నదీ ప్రవాహము వలె మన ప్రార్థన నదీ ప్రవాహం వలె ఉన్నట్లుగా మనం చూస్తాం ప్రార్థన ద్వారానే గొప్ప కార్యాలు ఈరోజు జరుగుతున్నాయి కాబట్టి మన ప్రార్థన కూడా ఒక నదీ ప్రవాహం వలె మన కుటుంబాల గురించి మన బిడ్డల గురించి వాళ్ళ భవిష్యత్తుని గురించి మనం ప్రార్థించవలసిన వారమే ఇక ఐదోది మనం చూసిన వారమైతే ప్రేమ దేవుని బిడ్డలారా ఇక ఐదోది మనం చూసిన వారమైతే ఏవి గ్రంథము పదహారు అధ్యాయము ఏము ఏ గ్రంథము పదహారు అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాము ఏ గ్రంథము పదహారు ఇరవై ఒకటి నరపుత్ర విషయమై వాని స్నేహితులతో వ్యాధ్యం ఆడవలనని కోరి నేను దేవుని తట్టు దృష్టి ఉంచి కన్నీళ్ల ప్రవాహముగా విడుచుచున్నాను కన్నీళ్ల ప్రవాహము కన్నీళ్ల ప్రవాహము స్ట్రీమ్ ఆఫ్ టియర్స్ టియర్ ఆఫ్ స్ట్రీమ్ కన్నీటి దారలు దేవుని సన్నిధానమందు మనం వ్యాజ్యమాడ గెలవాలి అంటే దేవునితో పోరాడి గెలవాలి అంటే ప్రార్థన ఎంత ప్రాముఖ్యమో కన్నీటి యొక్క ప్రార్థన పశ్చాత్తాపము కన్నీరు యొక్క ప్రవాహము అంత ప్రాముఖ్యమైనది కాబట్టి జాయ్ ఆఫ్ టియర్స్ లేదా ట్రీ సారీ స్ట్రీమ్ ఆఫ్ టియర్స్ కాబట్టి కన్నీటి ప్రవాహము ఇప్పుడు మనం ఐదు ప్రవాహాలు చెప్పుకున్నాం ఒకటి ఆనంద ప్రవాహము రెండు ప్రేమ ప్రవాహము మూడు నీతి ప్రవాహము నాలుగు ప్రార్థన ప్రవాహము ఐదు కన్నీటి ప్రవాహము ఆరోజు మనం చూసిన వారమైతే యశ్వీ గ్రంథము పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచ్చిన యశ్వీ గ్రంథము పదిహేడు పన్నెండు ఓహో బహు జనములు సముద్రముల ఆర్భాటము వలె ఆర్భటించచ్చు జనముల ప్రవాహ జలముల ఘోష వలె ఘోషించుచున్నారు జన ప్రవాహము జన ప్రవాహము ఫెలోషిప్ స్ట్రీమ్ ఆఫ్ ఫెలోషిప్ ఒక జనులంట ఒక ప్రవాహం వలె మన మళ్ళను ఆవరించాలి సహవాసాని ద్వారా దేవునితో మనకున్న సహవాసము ద్వారా ఒక ఫెలోషిప్ వాళ్ళు ఎలాగైతే కూడుకుంటారో మనము దేవునితో సహవాసము చేస్తే జనమంట ఒక జన సమా ప్రవాహము వలె నువ్వు ఏ కార్యక్రమాలు పెట్టినా ఏది చేసినా జనము నేను వెంబడిస్తారని దేవుని వాక్యూస్తాను కాబట్టి ఆరవది జన ప్రవాహము ఫెలోషిప్ సహవాసము ద్వారా ఈ ప్రవాహము దేవుడు మనకి ఇస్తున్నాడు దావీ జీవితంలో ఇవన్నీ చూస్తాం ఆనంద ప్రవాహము ప్రేమ ప్రవాహము నీటి ప్రవాహము కన్నీళ్ళ ప్రవాహము ప్రార్థన ప్రవాహము జన ప్రవాహం ఇంకొక ప్రవాహాన్ని చెప్పుకొని ముగించుకుందాం ఇరవై నాలుగవ కీర్తన కీర్తనుల గ్రంథం ఇరవై నాలుగవ అచ్చ ఇరవై నాలుగవ కీర్తన రెండవ వచ్చెను ఆయన సముద్రముల మీద దానికి పునాది వేసెను ప్రవాహ జలముల మీద దాన్ని స్థిరపరిచెను ప్రవాహ జలములు జలము అనగా ఆత్మ అనగా ఆత్మ ప్రవాహము స్ట్రీమ్ ఆఫ్ స్పిరిచ్ జలములను మూడు పర్యాయములుగా బోధిస్తారు ఒకటి వాక్యము స్ట్రీమ్ ఆఫ్ వాడ్ అనొచ్చు రెండవది ఆత్మ స్ట్రీమ్ ఆఫ్ స్పిరిట్ లేదా హోలీ స్పిరిట్ మూడవది వాటర్ స్పిరిట్ అంటారు సరే కాబట్టి గమనించిన మేము దేవుని బిడ్డలరా దేవుని యొక్క వాక్య ప్రవాహము ఆత్మ ప్రవాహము మనం చూస్తున్నాం ఎక్కడ జీవితంలో ఏడు ప్రవాహాలు దేవుడు ఒకటి మనం చూసిన వారమైతే ఆనంద ప్రవాహము ఈ ఆనంద ప్రవాహం మళ్ళీ చెప్తున్నాను ముగించేస్తున్నాను ఆనంద ప్రవాహము ప్రార్థన మందిరం ద్వారా వచ్చింది రెండవది ప్రేమ ప్రవాహము క్రీస్తు పట్ల తనకున్న ప్రేమను బట్టి మూడవది నీతి క్రీస్తుతో కలిసిన విశ్వాసము ద్వారా నాలుగవది ప్రార్థన ప్రార్థించడం ద్వారా కన్నీటి ప్రవాహము మరపెట్టుట ద్వారా ఆరవది జన ప్రవాహము సహవాసము ద్వారా ఏడవది ఆత్మ ప్రవాహము దేవుడిని తుమమైక్యమై జీవించడం ద్వారా అందుకని జీపు అరణ్యములో ఆ జీపీలు దావీదును మోసం చేసిన సౌలు తరుముతున్నా దేవుడు ఒక ప్రవాహము వలె తన జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు అందుకని అక్కడ రాసిన మాట దేవుడు అంట సౌలు చేతికి అనుదినము వెతికిన అవకాశం ఇవ్వలేదంట ఒక ప్రవాహం వలే అక్కడికి ఇక్కడికి ఇక్కడికి అక్కడికి తన ఆత్మ సహాయము చేత నడిపించుకుంటూ దావీదును పై పైకి తీసుకెళ్లాడు జీపు వరణ్యంలో రెండో అనుభవం పై పైకి దేవుని చెత్తమైతే పై పైకి అనే విషయంలో కొన్ని మాటలు ఆనందనాలు నేర్చుకున్నాం ఇప్పుడు మేము దేవుని వెళ్ళారా దేవుడు కూడా మనల్ని ఇట్టి ప్రవాహంలో నడిపించి బలపరిచి ఆశీర్వదించి గొప్ప భాగ్యము దేవదేవుడు అనుగ్రహించును గాక ఒక ప్రవాహము వలె మనందరినీ నడిపించినట్లు ప్రార్థన చేసుకున్నాం మహాపరిశుద్ధుడు మహోన్నతుడు వైనా మా ప్రియవనలోకపు తండ్రి నీ పరిశుద్ధమైన పవిత్రమైన నామమునకు లెక్కలేని స్థుతులు స్తోత్రాలు ఈ జీపు అరణ్యములో ప్రవాహము అని పిలువ ఇట్టి అనుభవంలోనికి దావీదు నడిపించి సౌలు ఎంత వెతికిననో దావీదును చేతుకు అప్పగించిన దేవుడు నీవే గనక మమ్మలను కూడా నయన అప్పగింపక ఈ జీపు అరణ్యములు నీ గొప్ప కార్యములు జరిగించి మహిమ మేము కూడా ప్రవాహ జలముల వచ్చ సందర్శించే వారు మగ మమ్మల్ని ఉంచమని ఏ సునామల్ని వేడుకున్నా పర్వతండ్రి త్రి ఏక దేవుని దేవిన ఆశీర్వాదములు కూడి ఉన్న మనందరికి సకల పరిశుద్ధులకు ఒక ప్రవాహము వలె దేవుడు మనల్ని ఆవరించి మరపరిచి మహిమతో నింపును గాకే అందరికి మరణాత